నెట్ ఆఫ్ చేసినాడు.
స్టార్ట్ అయిపోయాయి ఇంకా.
చెప్తా, టైం ఉంది కదా, ఏమన్నా టక్కని ఇంకా రెండు వారాలు ఉంది. ఎవరు ప్లేస్కి పోతున్నాడు. ఇంకా మళ్ళా రాయచోటి, రాజంపేట కోడు లోకేష్ ప్రోగ్రాం ఉంటుంది. నమస్కారం. మరో రెండు నుంచి మూడు నెలల్లో జరగబోయే రాష్ట్ర శాసనసభ, దేశ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విజయ విజయడంకా మోగించేదానికి పూర్తి స్థాయిలో సమాయత్తమవుతున్నాం. ముఖ్యంగా ఏదైతే అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో రా కదలిరా తెలుగు ప్రజలారా కదలి రండి అని చెప్పి పిలిపించారో ఆ పిలుపును ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు రా కదలిరా అంటూ పిలిపించే పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తూ ఉండా. ఈరోజు రాష్ట్రంలో దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాలనలో వైసీపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితిని చూస్తున్నాం. అరాచక పాలన చూస్తున్నాం. ఈ అవినీతి, అరాచక, అక్రమ పాలనకు స్వస్తి చెప్పాలని చెప్పి ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సైకో పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి కలిగించాలని చెప్పి ప్రజలకు రా కదలిరా అంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే కాకుండా కులాలను, ప్రాంతాలను, వర్గాలను, మతాలను విడగొట్టి ఈ సైకో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. దాని నుంచి ప్రతి ఒక్కరు కూడా మేల్కోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రజలకు. మహిళల మాన ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా పోయింది ప్రభుత్వంలో. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను పూర్తిగా అణగదొక్కిన ప్రభుత్వంగా ఈ వైసీపీ ప్రభుత్వం ముద్ర వేసుకున్న పరిస్థితిని కూడా ప్రజలకు వివరిస్తున్నాం. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పిన విషయాన్ని కూడా ప్రజలకు వివరిస్తాం.
ఏం ఏమి మేలు చేశారని చెప్పి బీసీ సాధికారక యాత్ర మీరు చేపట్టారని చెప్పి వైసీపీ పెద్దలను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏ రకంగానూ ఈ రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో లేరు. ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలన్నీ కుంటుపడిపోయినాయి, నీటిపారుదల వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అదే కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లు కానీ, ఇతర బీసీ కార్పొరేషన్లు కానీ, ఎస్సీ కార్పొరేషన్లు కానీ, ఎస్టీ ఎస్సీ కార్పొరేషన్లు కానీ, మైనార్టీ కార్పొరేషన్ కానీ ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా ఈ కార్పొరేషన్లన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే ఇప్పుడు ఈ నినాదంతో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి కార్యాచరణ కూడా రూపొందించాం. రాబోయే ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఐదు పార్లమెంట్లలో కూడా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ప్రజలకు విజ్ఞప్తి చేయబోతున్నారు. ఈ సైకో పాలన నుంచి విముక్తి జరగాల, రాష్ట్రం బయటపడాలా, తెలుగు ప్రజలు ఈ సైకో పాలనలో జరిగిన నష్టాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ప్రతి మేధావులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని మీరు కాపాడేదానికి నడుం బిగించాలా, మళ్ళీ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారే అధికారంలోకి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, భూ మాఫియా, అనేక రకాల మాఫియాలన్నీ తయారై యథా రాజా తదా ప్రజ అనే విధంగా ముఖ్యమంత్రి గారు అవినీతి పరుడైతే మేమేం తక్కువ అని చెప్పి రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా అవినీతిలో కూరుకుపోయినారు. వాళ్ళ నుంచి ఈరోజు ప్రజలు తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందా, ఎప్పుడెప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుందా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వేచి చూస్తున్న తరుణాన్ని కూడా మేమందరం కూడా ఇంటింటికి పోయినప్పుడు గమనిస్తూ ఉన్నాం. ఇదే కాకుండా తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్త ప్రభుత్వంలో రేపు ఏర్పడితే దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ అనే ఒక మేనిఫెస్టోని కూడా ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళ అరవై సంవత్సరాల వరకు పదహైదు వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని కూడా చెప్పినాం మేము. ఇదే కాకుండా ఇంట్లో చదువుకుండే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు, కుటుంబంలో ఒకరుంటే ఇద్దరున్నా ముగ్గురుంటే కూడా ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేలు. ఈ ప్రభుత్వం ఈ చదువుకుండే పిల్లలకు ఇప్పటికీ ఈ కుటుంబంలో ఒకరికే ఇస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆయన సతీమణి పులివెందులలో <clears throat> గతంలో ప్రామిస్ చేశారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికని, కేవలం అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాడు. ఈరోజు కుటుంబంలో ఒకరుంటే ముగ్గురున్నా నలుగురున్నా ఒకరికే ఇస్తున్నారు. కానీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు వాళ్ళ చదువులకు ఈ ప్రభుత్వం కేటాయించబోతా ఉంది. మూడు ప్రతి కుటుంబానికి కూడా పేదలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి ప్రభు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా తెలుగుదేశం ప్రభుత్వం రేపు ఏర్పడిన తర్వాత కల్పించబోతా ఉంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అనేక కార్యక్రమాలు పేద ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ తీసుకొస్తున్నట్టు ప్రజలకు వివరించబోతున్నాం. రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో నూట అరవై స్థానాలు కైవసం చేసుకోకుండా దిశగా ముందుకు పోతున్నాం. ఇప్పటికే చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ వ్యవహార శైలితో పార్టీ నుంచి ఎమ్మెల్యేలంతా వీడిపోతున్నారు, ఎంపీలు వీడిపోతున్నారు. మూడు నాలుగు రోజుల కింద చేరిన కొంతమంది నాయకులు నాలుగు రోజులకే ఆయన వ్యవహార శైలితో విసిగిపోతున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సైకో పాలన పోతుందా, ఎప్పుడెప్పుడు ఈయన ఇంటికి పోతాడా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని చెప్పి మేము ఇంటింటికి పోయినప్పుడు చాలామంది మహిళలు మమ్మల్ని అడుగుతూ ఉండే పరిస్థితిని చూస్తూ ఉంటే ఎంత దారుణమైన పరిపాలన ఈ ప్రభుత్వం ఇచ్చిందో ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళని చూస్తే అర్థమైపోతూ ఉంది. ప్రజలు పూర్తిగా నిరాశలో ఉండారు, నిస్పృహలో ఉండారు, ఒక రకమైన ఆవేదనతో ఉండారు. ఈ ప్రభుత్వం వలన మనం అందరం కూడా నష్టపోయినాం, ఈ ప్రభుత్వంతో రక్షణ లేకుండా పోయింది, ఈ ప్రభుత్వంలో ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది, ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని యువతలో అయితే ఎక్కడ లేని కసి కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందా, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడెప్పుడు తెచ్చుకుందామా అని. ఇప్పటికే నిరుద్యోగులైన యువతకంతా కూడా నెలకు నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఇస్తామని చెప్పి కూడా ప్రకటించిన విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉండా. ఇదే కాకుండా రేపు ప్రభుత్వం ఏర్పాటైతే రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటికే మా యువనేత నారా లోకేష్ గారు ఒక పెద్ద టార్గెట్ చేసి ప్రకటించున్నాడు. ఇరవై లక్షల ఉద్యోగాలతో దాదాపు ఒక కోటి కుటుంబాల్లో వెలుగులు నింపినట్టు వెలుగులు నింపే పరిస్థితిని తీసుకొస్తుంది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలారా రాండి, కదలి రండి. చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ ఎక్కడ జరిగినా కూడా మీరందరూ కలిసి రండి, తెలుగుదేశం పార్టీలోకి రండి. మేధావులు, తటస్థులు, వ్యాపారస్తులు, మహిళలు, ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఎస్టీ వర్గాలు అందరూ కూడా ఎవరైతే గతంలో తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారో అనేక కార్యక్రమాల వల్ల, అనేక కారణాల వల్ల వాళ్ళందరూ కూడా తిరిగి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
వైసీపీ నుంచి అనేక.